Welcome to N45 news. జాతరలో విస్తృత వైద్య సేవలు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క. జాతరలో ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాలి, హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టీనా. అత్యధికంగా 40 బైక్ అంబులెన్స్ ఏర్పాటు, హెల్త్ డైరెక్టర్ ఆర్వి కర్ణన్. ములుగు జిల్లా శనివారం రోజు మేడారం హరిత హోటల్ వైద్య ఆరోగ్య శాఖ principal secretary Christina IAS, health director RV Karnan ప్రత్యేక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మంత్రి సీతక్క హాజరయ్యారు. ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్, N45 news. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మేడారం జాతరలో భక్తులకు విస్తృత వైద్య సేవలు అందించాలని, భక్తుల రద్దీ పెరుగుతున్న దృష్ట్యా వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలని అన్నారు. వైద్యులు దేవుడితో సమానమని, అమ్మ జన్మిస్తే వైద్యులు పునర్జన్మ ఇస్తారని, జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, వైద్య సదుపాయాలు, మందులు అందుబాటులో ఉండాలని అన్నారు. హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టీనా IAS మాట్లాడుతూ జాతరలో ముఖ్యంగా ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాలని, ఫుడ్ సేఫ్టీ అధికారులకు పాత్ర కీలకంగా ఉంటుందని, జాతరలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులు భక్తులకు తెలిసే విధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. గద్దెల ప్రాంగణంలో తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో 24/7 వైద్య సేవలు అందించాలని, మెడిసిన్ కూడా అందుబాటులో ఉండేలా చూసుకోవాలని అన్నారు. హెల్త్ డైరెక్టర్ ఆర్వి కర్ణన్ మాట్లాడుతూ 40 జీవీకే అంబులెన్స్ సేవలు భక్తులకు నిరంతరం అందుబాటులో ఉంటాయని తెలిపారు. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో నిరంతరం వైద్య సిబ్బంది ఉండే విధంగా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా జంపన్నవాగు పరిసర ప్రాంతాల్లో గజ ఈతగాళ్లు ఉండేలా చూడాలని, ఎండలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో క్యూ లైన్లో ఉండే భక్తులకు ఓఆర్ఎస్ అందించాలని అన్నారు. కార్యక్రమంలో భాగంగా ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ అంకిత్, జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, జిల్లా నోడల్ అధికారి కృష్ణ ఆదిత్య, వైద్యాధికారి డాక్టర్ ఆలెం అప్పయ్య, సామాజిక ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ జగదీష్, ఏటూరు నాగారం ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ సురేష్, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంబులెన్స్, ఇతర అంబులెన్సెస్ కూడా పెంచుతాము. ఏ రకమైనటువంటి వైద్య ఇబ్బంది లేకుండా సంపూర్ణంగా ప్రజల ఆరోగ్యాలు, ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాలుగా వైద్య సిబ్బంది సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. పై అధికారి నుంచి, ప్రిన్సిపాల్ సెక్రటరీ నుంచి ఆశా వర్కర్ వరకు ఇక్కడ ఉన్నటువంటి జాతర యొక్క పరిసరాలను, ప్రజల యొక్క ప్రాణాల గురించి నిరంతరం సేవలు అందిస్తారని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నోడల్ ఆఫీసర్గా కృష్ణాదిత్య గారు మరియు మన కర్ణన్ గారు, ఇంకా ఇద్దరు అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం.